వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని, పదవులను అన్ని విధాలా అనుభవించిన వాళ్ళు, ఎంజాయ్ చేసిన వాళ్ళు, తాను అధికారానికి దూరం అవ్వగానే డిప్యూటీ చీఫ్ మినిస్టర్లుగా చేసిన వాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు, రాజ్యసభ ఎంపీలుగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్సీగా ఉన్నవాళ్ళు చాలామంది వై జగన్కి దూరం జరిగారు, వైసీపీకి రాజీనామా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళు తీవ్రమైన విమర్శలకి ఎక్కువ పెడుతూ వచ్చారు. ఈ క్రమంలో కొందరు వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు, టీడీపీలోకి, కొందరు జనసేనలోకి ఇలా వెళ్ళారు. వెళ్ళినా కూడా జగన్ గారు ఐదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా పవర్స్ ఎంజాయ్ చేసిన వాళ్ళు ఇప్పుడు పార్టీ మారిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్త ఎవరైతే ఉంటారో ఆ కార్యకర్త కూడా వీళ్ళను గౌరవించడం లేదు, వీళ్ళను గుర్తించడం లేదు. ఆ కార్యకర్త కూడా మీకంటే మాదే స్థాయి పెద్దది అని వీళ్ళను బాగానే అవమానిస్తూ ఉన్నారట. ఈ నాయకులను బాగానే అవమానిస్తూ ఉన్నారు. వీళ్ళు చేరినటువంటి పార్టీలో దిక్కు దివాణం లేకుండా ఉన్నారట, దిక్కు దివాణం కూడా లేకుండా ఉన్నారు. సరే, పైన లెవెల్ ఏదైనా మేనేజ్ చేసుకొని నియోజకవర్గంలోనో జిల్లాలోనో ఏమైనా మళ్ళీ యాక్టివ్ అవుదామా అంటే వీ చేరిన అన్ని చోట్ల దాదాపు ఆ లోకల్గా ఉన్నటువంటి టీడీపీ నాయకులు వీళ్ళ మీద కారాలు మిరియాలు నూరుతూ ఉన్నారు. నువ్వు పైకి పోయి కండువా కప్పుకొని వస్తే నియోజకవర్గంలోనూ జిల్లాలోనూ ఎట్లా తిరుగుతావో, ఎట్లా యాక్టివ్ అవుతావో మేము చూస్తాము అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు బహిరంగంగానే వీళ్ళకు వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మరికొందరి పరిస్థితి అయితే వీళ్ళు కొందరు కొందరు మాజీ మినిస్టర్లుగా ఉన్నవాళ్ళు, కొందరు సీనియర్ నేతలుగా ఉన్నవాళ్ళు ఈ పార్టీలలో చేరినన్నా చేరారేమో. మరికొందరు ఎమ్మెల్సీ లాంటి వాళ్ళు, మహిళా కమిషన్ లాంటి దాంట్లో కీలకమైన స్థానంలో పనిచేసిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు కనీసం మీ పార్టీ కండువైనా కప్పండి, ఒక మూల ఉంటామని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నా కూడా వీళ్ళకు పార్టీ కండువాలు కప్పడానికి కూడా వాళ్ళ స్థానిక నాయకత్వం అంగీకరించడం లేదు. ఒక పక్కేమో వైసీపీకి రాజీనామా చేశారు, కొందరేమో వేరే పార్టీలో చేరారు, ఆ పార్టీలో కార్యకర్త దిగడం లేదు. మరికొందరేమో మీ పార్టీలోకి వస్తాం మీ పార్టీలోకి వస్తామని చెప్పి అడుక్కుంటూ ఉన్నారు. వాళ్ళ క్యాడరు, వాళ్ళ నాయకత్వం, స్థానిక నాయకత్వం దానికి అంగీకరించడం లేదు. సో ఒక విధంగా చెప్పాలి అంటే వైసీపీ నుంచి వేరే పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు, వైసీపీ నుంచి రాజీనామా చేసి వేరే పార్టీల్లో ఎంట్రన్స్ ఎంట్రీ కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళ పరిస్థితి చాలా అవమానకరంగా ఉంది. వాళ్ళ రాజకీయ భవిష్యత్తు, వాళ్ళ గౌరవం అనేది చాలా చాలా పలుచబారిపోయింది, ఎవరు పట్టించుకోవడం లేదు.
ఈ క్రమంలో వాళ్ళ రాజకీయ భవిష్యత్తు మీద నీలి నీడలు కమ్ముకునే కదా పక్కన పెడితే, కనీసం మనం ఒక మినిస్టర్లుగా చేశాం, డిప్యూటీ సీఎంలుగా చేశాం, రాజ్యసభ ఎంపీలు చేశాం, మనకి ఈ స్థాయి ఉంది, మీరేమీ ఇవ్వకపోయినా మీ కార్యకర్తలన్నా కనీసం గౌరవించండి రా అన్నా కూడా గౌరవించే పరిస్థితి లేకుండా పోయింది. ఈ క్రమంలో ఆ పార్టీలలో ఇన్ని అవమానాలు పడి ఉండే బదులు మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్తే అయిపోతుందా? చంద్రబాబు గారి మీద వ్యతిరేకత కనిపిస్తుంది, జగన్ గారి మీద పాజిటివ్ కనిపిస్తుంది, మరి మళ్ళీ జగన్ దగ్గరికి వెళ్దామా అని చెప్పి కొందరు ఆ దిశగా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారట. మరి ఎవరి ప్రయత్నం సఫలమవుతుందో తెలియదు. తీవ్రమైన విమర్శలు చేసి బయటకు పోయిన వాళ్ళే, కానీ అక్కడ అవమానాలు, అవహేళనలు, కార్యకర్తలు కూడా దేకడం లేదు. అందుకని చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికైనా వెళ్తే ఇంతకు మొన్నటి వరకు పనిచేసిన పార్టీలో కాసింత ఆత్మగౌరవంతో అయినా పనిచేసినట్లుంటుంది కదా అని చెప్పి మళ్ళీ జగన్ గారి ప్రాపకం కోసం వాళ్ళకు తెలిసిన సర్కిల్స్ ఉపయోగించుకొని ఒక కట్సి పేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. సో ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి మరో ఆరు నెలలు సంవత్సరం వేచి చూసే ధోరణి ఉన్నా ముందే కట్సిప్ అయితే వేసి పెడుతూ ఉన్నారట. జగన్కు వీర విధేయులుగా ఉన్నవాళ్ళు, జగన్కి జగన్ చాలా అవకాశాలు ఇస్తే ఆ అవకాశాలను ఎంజాయ్ చేసిన వాళ్ళు కూడా జగన్ నుంచి దూరంగా జరిగి ఇప్పుడు రాజకీయంగా వాళ్లకు పూర్తిగా చీకటి దారి కనిపించేసరికి మళ్ళీ వస్తాము అని చెప్పి వైసీపీ పెద్దలతోటి కచ్చి పేసి పెడుతున్నారు, సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు అన్న వార్తలు నిజంగానే ఇంట్రెస్టింగ్ అనిపించాయి. మరి వాళ్ళు నిజంగానే వస్తారా, లేకపోతే ఎలా ఉన్నా ఇంకా అట్లే అడ్జస్ట్ అయిపోయి పడి ఉంటారా చూడాలి.